Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు టైం వచ్చి మార్నింగ్ 10:30 అయ్యిందండి. సో పూజ అయితే ఇప్పుడే చేసుకున్నాను. ఈ రోజు అయితే పూజ చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ కొంచెం లేట్గా లేవటం, నెక్స్ట్ ఊరికి వెళ్ళి 1 వీక్ తర్వాత వచ్చాం కదా. ఈ తులసి కోట అంతా కూడా మొత్తం దుమ్ము పట్టేసింది. తులసమ్మ అంతా కూడా క్లీన్ చేసి పసుపు కుంకాలు పెట్టి అలంకరణ అయితే చేశానండి. దానివల్ల కొంచెం లేట్ అయింది. నెక్స్ట్ మా అబ్బాయికి కూడా ఈరోజు మార్నింగే క్యారేజ్ అయితే పెట్టేయాలి. వేరే కాలేజ్కి వెళ్ళాలి, మార్నింగే క్యారేజ్ అయితే ఇచ్చేయమన్నాడండి. సో దానివల్ల ఇంకా మార్నింగ్ లేవగానే వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అలా పూజ అయితే లేట్ అయిపోయింది. సో ఇంక ఇక్కడ వచ్చేసి కార్తీక మాసంలో సారీస్ అన్నీ కూడా కట్టేసి పక్కన పెట్టేశానండి. మధ్యలో ఒకసారి వాష్ చేశానేమో, తర్వాత ఇంక వాష్ చేయలేదు. మిగతా సారీస్ అన్నీ కూడా ఇంక ఈ రోజు అయితే వాష్ చేసేద్దాం కదనేసి సారీస్ అన్నీ కూడా మార్నింగే నానపెట్టేశానండి. మిగతావన్నీ కూడా మిషన్కి అయితే వేసేసాను. నా టైం ఏంటో ఆ రోజు అస్సలు బాగాలేదండి. మిషన్కి వేసిన బట్టలన్నీ కూడా తీసి మళ్ళీ చేతితోటే ఉతకవలసి వచ్చింది. ఇక్కడ టబ్లో పెట్టి పెట్టాను కదా, అవన్నీ మిషన్కి వేసిన బట్టలండి. సారీసే కదా, చేతితో వాష్ చేసేద్దాము, మిగతావన్నీ కూడా మిషన్కి వేసేద్దామని మిషన్ కూడా ఆన్ చేశానండి. ఒక పక్కన మిషన్ రన్ అవుతుంది, నేను ఇటు పక్క బాల్కనీలో బట్టలు అయితే ఉతుకుతున్నాను. కిచెన్ వైపు బాల్కనీలో వాషింగ్ మిషన్ ఉంటుంది కదండి, ఏదో శబ్దం శబ్దం కింద అయితే వినిపిస్తుంది, డమ్ డమ్ అన్నట్టుగా. నేను అంతగా ఏం పట్టించుకోలేదండి. ఏదో కింద ప్లాట్లో వాళ్ళు ఏదో చేసుకుంటున్నారేమో ఆ శబ్దం అనుకున్నాను తప్ప అంతగా ఏం పట్టించుకోలేదు. అది ఒక 5 నిమిషాలకి మరీ ఎక్కువ వచ్చేస్తుంది. ఈలోపు మా వారు వచ్చి వాషింగ్ మిషన్లో ఏదో వేసేసినట్టున్నావు బట్టలతో పాటుగానే చూడకుండాని, అది వాషింగ్ మిషన్ నుంచే వస్తుంది శబ్దం, ఒకసారి వెళ్ళి చూడన్నారండి. సో అలా వంటింట్లోకి వెళ్ళానో లేదో ఇంకా శబ్దం అయితే మన వాషింగ్ మిషన్ నుంచే అని నాకు అర్థమైపోతుంది. వెళ్ళిన దాన్ని స్విచ్ ఆఫ్ చేయాలి కదా, ఆఫ్ చేయకుండా వెనక్కి పరిగె పెట్టుకుంటూ వచ్చేసి మీరే వెళ్ళి చూడండి నాకు భయం వేస్తుంది అంటున్నాను. ఎందుకంటే రీసెంట్గా ఈ మధ్య కాలంలో వాషింగ్ మిషన్ కాలిపోయింది కదా, పేలిపోయి, అదొకటి చూసానేమో ఇంకా నాకు భయం పట్టేసుకుందండి. వాషింగ్ మిషన్ ఏదో అయిపోతుంది, పేలిపోద్ది, మనం అక్కడ ఉండకూడదు అన్న ఆలోచన వచ్చేసింది. వెంటనే మా వారి దగ్గరికి వెళ్ళి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అంటున్నాను. అంటే నాకేమైనా అయిపోయినా పర్లేదా, నీకేం అవ్వకూడదా అనేసి కనుక మా వారు వెళ్ళి స్విచ్ అయితే ఆఫ్ చేశారు. సో తర్వాత నేను వెళ్ళానండి. వెళ్ళి చూస్తే ఆ వాషింగ్ మిషన్లో ఉన్న మొత్తం ప్లాస్టిక్ అంతా ముక్క ముక్కల కింద వచ్చేసింది. వస్తే వచ్చిందండి. సో ఇప్పుడు అందులో బట్టలు తీసేసాను. ఆ వాటర్ లెవెల్ అన్నది ఆఫ్ చేసినప్పటికీ కూడా అది వాటర్ తీసేసుకుంటుంది. లోపడున్న వాటర్ అయితే వదలటం లేదండి. మిషన్ ఏమో కొట్టేసుకుంటుందండి. ఇంకా ఆ ప్లాస్టిక్ ముక్కలన్నీ ఉండిపోయి విపరీతమైన శబ్దం వచ్చేస్తుంది. అలా వాటర్ లెవెల్స్ తగ్గించాను, స్ప్రింగ్ పెట్టాను, వాటర్ ఆఫ్ చేసేసాను, అలా చేశాను ఇలా చేశాను. ఏం చేసినా కూడా ఓ శబ్దం వచ్చేస్తుంది తప్ప వాటర్ అయితే వదలటం లేదండి. ఆ టబ్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తే లోపల ఏముందో ఏం జరుగుతుందో అర్థమవుతుంది కదా. ఆ వాటర్ అయితే రావటం లేదండి. మిషన్ రన్ అవుతుంటే విపరీతమైన శబ్దం. ఒకసారి ఇక్కడ మీరు వినండి.
విన్నారు కదా, అందులో ఏముందో అర్థం అవటం లేదు. ఆ శబ్దం చూస్తే అలా వస్తుంది. అది రిన్ చేసినా, స్ప్రింగ్ చేసినా, ఏం చేసినప్పటికీ కూడా అందులో ఉన్న వాటర్ అయితే మిషన్ బయటకు వదలటం లేదండి. ఇంకా మిషన్ సంగతి అయిపోయింది, ఏదో అయిపోయింది అనుకున్నాను. కానీ నేను చేసిన తప్పు ఏంటో తెలుసా అండి?
సారీ పెట్టికోట్స్, డ్రెస్సులు, నైటీలు ఉంటే అవన్నీ కూడా వేసేసాను.
వేసిన తర్వాత మా వారి 2 జీన్లు ఉన్నాయండి. ఇంకా రెండే కదనేసి వేసేసి వాటర్ లెవెల్స్ పెంచవలసింది పెంచకుండా 3లో పెట్టి వదిలేసానండి. ఎప్పుడు కూడా బట్టలను బట్టి 3లో పెట్టడం, 4లో పెట్టడం చేస్తాను. ఎక్కువ బట్టలు ఉంటే 4లో పెడతాను, తక్కువ ఉంటే 3లో పెడతానండి. అంటే లిక్విడ్ వేసిన తర్వాత సర్ఫ్ లిక్విడ్ బట్టలు నానబెట్టుకుంటుంది కదా, ఎక్కువ వాటర్ పెట్టేస్తే బాగా నానదు కదని కొంచెం తక్కువ వాటర్లో బాగా నానబెడతానండి. ఫస్ట్ వాష్ అయిన తర్వాత మళ్ళీ వాటర్ లెవెల్స్ అనేవి పెంచుతాను. సో ఎక్కువ బరువు వేసేయటం వలన, అంటే జీన్లు ఇవన్నీ వేసేసాను కదా, 6 కేజీ కంటే ఎక్కువే ఉంటాయండి. ఒక టబ్బుడు బట్టలు అయితే వేసేసాను. అవి వేసి వాటర్ లెవెల్స్ 5లో పెడితే సరిపోను, నార్మల్గా 3లో పెట్టేయటం వలన చూసారు కదా, మిషన్కి నాకు అటుపక్క ఇటుపక్క 2 రోల్స్లా ఉంటాయండి, చక్రాల టైపు ఇలాగా. ఈ రోల్స్ ఏంటంటే మనకి బట్టల్ని ఇలాగా తిరుగుతున్నప్పుడు రోల్స్ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అది ఇరిగిపోయి దాని లోపలికి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి లోపడున్నవన్నీ కూడా మొత్తం ప్లాస్టిక్ అంతా ముక్క ముక్కల కింద అది కొట్టేస్తుంది అనమాట. దాని శబ్దం అంత శబ్దం వచ్చేసిందండి. అంటే బట్టలన్నీ ఎక్కువ వేసేసాను కదా,
ఆ బరువు అంతా కూడా వీటి మీద పడిపోవటం వల్ల అది ఊడిపోయింది అన్నమాట. ఊడిపోయింది పైకి వస్తే సరిపోను, బరువుకి అడుక్కి దిగిపోయిందండి, దాని కిందకి దిగిపోయింది. ఈ చక్రం లోపలికి వెళ్ళిపోవటం వల్ల
ఆ లోపల ఉన్న ప్లాస్టిక్ అంతా కూడా ముక్క ముక్కల కింద కట్ చేసేసిందండి. చూసారు కదా, ఇలాంటివి ఎన్ని ముక్కలు తీసానో మొత్తం అడుక్కంటని. సో అలాగే వాటర్ పట్టేటవైతే బట్టలు కొంచెం తేలుతాయి కదండి, తేలటం వలన బరువు అంతా కూడా దాని మీద పడకపోను. వాటర్ లెవెల్స్ తక్కువ పెట్టడం వల్ల అది అలా జరిగిందండి. సో చూసారు కదా, ఆ చక్రం లోపల ఉండిపోయింది. అది బయటికి తీద్దామని ఎంత అలా ట్రై చేసినా తీయలేకపోయాను. సో ఇంకా ఫైనల్గా వాటర్ అయితే వదిలేసిందండి నాకు. ఆ వాటర్ వదలకపోతే ఇప్పుడు ఏం చెయ్యాలి, వాషింగ్ మిషన్లో వాటర్ అంతా కూడా తోడుపోయాలా, ఏం చెయ్యాలని ఎన్ని ఆలోచించేసుకున్నాను. అటు ఇటు నొక్కి ఏదో చేసి మొత్తం మీద అయితే వాటర్ బయటకు తీసేసానండి. సో ఇంక వాటర్ తీసేసిన తర్వాత మిషన్ అయితే ఆఫ్ చేసేసాను. ఇది కూడా బయటకు తీసేసాను మొత్తం మీద. సో ఇంక తర్వాత మిషన్ అయితే ఆన్ చేశానండి. ఇది తీసేసిన తర్వాత అంటే ఇంకా ఏమైనా ప్లాస్టిక్ ముక్కలు ఉంటే వాటర్ పడి పైకి తేలుతాయి కదా, తేలిన తర్వాత తీద్దామనేసి. సో మిషన్ ఆన్ చేస్తే ఇంక ఇది ఎప్పుడైతే తీసేసానో ఇంకా శబ్దం అయితే రాలేదు. కానీ ఇంకా ప్లాస్టిక్ ముక్కలు అయితే చాలా అడుక్కుండిపోయాయండి. అవి తీస్తుంటే నా చేతులు కోసేస్తున్నాయి తప్ప వేళ్ళు అవి అయితే రావటం లేదు.
చాలా వరకు అన్నీ కూడా తీసేసానండి. ఇంకా ఫైనల్గా ఈ మధ్యలో నట్టు ఉంటుంది కదా, ఆ క్యాప్ ఓపెన్ చేస్తే అది ఓపెన్ చేసి, ఇది ఓపెన్ చేసిన తర్వాత తెలుస్తుంది లోపల ఏం జరిగిందా ఏంటా అన్నది.
ఇంకా అదైతే మా అబ్బాయి కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ వాడే చూడాలండి. ఇలాంటివన్నీ కూడా వాడు చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు.
మిషన్ రిపేర్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి చూసి ఏం చెప్తారు ఏంటని ఆలోచన ఒక పక్క.
మొత్తం బట్టలన్నీ కూడా ఈసారి చేతితోటే ఉతకాలండి. వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఇది ఎప్పుడు రిపేర్ చేస్తారు అనిపించింది. ఇప్పుడు ఇవన్నీ కూడా చేతితో పులవాలండి. ముందు సారీస్ అన్నీ పులిమి ఒక పక్కన పెట్టి అప్పుడు ఇవన్నీ మళ్ళీ బ్రష్ కొట్టి చెయ్యాలి. ఎంత పని అయిపోయిందో చూడండి. సో
బట్టలు ఆరబెట్టేసి లంచ్ చేసిన తర్వాత టైం వచ్చేసి 3:30 అయ్యిందండి. సో ఇప్పుడైతే నేను ఇక్కడ ఉసిరికాయ పచ్చడి అయితే పడుతున్నాను. అది కూడా ముక్క పచ్చడి అయితే పడుతున్నానండి. ముందుగా ఉసిరికాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాల్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న ఆవాలు మెంతులు పూర్తిగా చల్లారిన తర్వాత కలంలో వేసి మెత్తని పొడిలా చేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ అనుకో మిక్సీలో అయితే వేసేయచ్చు, తక్కువ క్వాంటిటీ కదండి, 1 టీ స్పూన్ 1 టీ స్పూనే కాబట్టి ఇంకా కలానికి వేసి పొడి చేసేసాను. ఇప్పుడు పచ్చడికి తాలింపు అయితే ఫ్రై చేస్తున్నానండి. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు, 4-5 ఎండుమిర్చి, పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకుని రేకలు అన్నీ కూడా తీసి కచ్చాబిచ్చాగా దంచుకోవాలండి. సో ఇది వచ్చేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసిన అవసరం లేదు. వెల్లుల్లిపాయ కొంచెంగా పచ్చి పచ్చిగా ఉండి కొంచెం ఫ్రై అయితేనే మనకి పచ్చడిలో ఊరి టేస్ట్ అన్నది బాగుంటుంది. నార్మల్గా ఆవకాయ పచ్చడికి వెల్లుల్లిపాయలు అన్నవి ఫ్రై చేయకుండా ఉత్తివే వేసుకుంటాం కదా, ఇందులో కూడా నిమ్మరసం వేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుందండి. అలాగే కొంచెంగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉసిరి ముక్కలు కూడా ఆయిల్లో ఎక్కువ ఫ్రై చేసేయకూడదండి. ఫ్రై చేసేసినట్లయితే బేగా పచ్చడి అన్నది మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉసిరి ముక్కలను వేసి 2 మినిట్స్ అలా మగ్గనిస్తే సరిపోతుందండి. ఇక్కడ మీరు చూసారు కదా, నేను అంతగా ఫ్రై చేయలేదు. 2 మినిట్స్ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను మెంతి పొడి అయితే చేశాను కదా, ఆ మెంతి పొడి ఆవాల పొడి అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం కారం కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇవి కొలతల ప్రకారం కాదు, నార్మల్గానే, ఎందుకంటే ఇది 2 డేస్లోకి బాగా ఊరిపోద్దండి, తర్వాత తినేయచ్చు. అంటే కార్తీక మాసంలో తెచ్చిన ఉసిరికాయలు ఉండిపోయాయి అనేసి వాటిని ఇంక వేస్ట్ చేయడానికి ఒప్పక కొన్ని అయితే జ్యూస్ కొట్టేశాను. మిగతావన్నీ కూడా ఈ విధంగా పచ్చడి అయితే పట్టేస్తున్నానండి. సో ముక్క పచ్చడి చాలా బాగుంటుంది. కాయ పచ్చడి అంటే ఊరటానికి ఒక నెల రోజులు టైం పడుతుంది కదా, ముక్క పచ్చడి అంటే మనం 2 డేస్లో తినేయచ్చు. అందుకే ముక్కలు కట్ చేసి పెట్టేసాను అనమాట. సో ముందుగా మనం ఏ ఉంచకుండా తాలింపు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇది మొత్తం చల్లారిన తర్వాత ఇందులో నిమ్మరసం వేసేసుకోవటమేనండి. కొంతమంది అయితే నిమ్మరసం ప్లేస్లో చింతపండు ఉడికించి ఆ గుజ్జు కూడా వేసుకు కలుపుకుంటారు. అది కూడా టేస్ట్ బాగుంటుందంట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఎప్పుడు మేము నిమ్మరసమే వేస్తాము. ఈ నిమ్మరసం కూడా ఇప్పుడు తక్కువ క్వాంటిటీలో పెట్టాను కదా, ఇది ఎక్కువ రోజులు ఉండదు కదా, ఒక 15 రోజులు 10 రోజుల్లోపు తినేస్తాం కదా అన్నట్టుగా ఇలా నిమ్మకాయ కట్ చేసి వెంటనే రసం అయితే పిండేస్తున్నాను.
సో ఇది 2 డేస్ తర్వాత ఊరాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదా, పాడవదు అన్నట్టుగా. అదే మనం ఎక్కువ క్వాంటిటీలో ఈ పచ్చడి చేసుకుంటున్నామంటే కనుక నిమ్మరసం అసలు ఇలా వేయకూడదండి. ఇలా వేస్తే పచ్చడి పాడైపోద్ది. ఒక మనకి ఇందులోకి ఒక గ్లాస్ నిమ్మరసం పడుద్ది అనుకో, అంటే మన పచ్చడి క్వాంటిటీని బట్టి మనం నిమ్మకాయ చెక్కల్ని చక్కగా రసం తీసేసుకుని ఒక కంచంలో కొంచెం ఉప్పు వేసేసి ఆ నిమ్మరసం వేసి ఎండలో ఎండబెట్టాలండి. 1-2 డేస్ ఎండబెట్టుకున్నట్లయితే ఒక గ్లాసుడు నిమ్మరసం అర గ్లాసుడు అయ్యేంత వరకు ఎండలో ఎండబెట్టుకుని ఆ రసాన్ని అయితే కలుపుకుంటే మనకి పచ్చడి సంవత్సరం ఉన్నా కూడా పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు, బయట ఉన్నా కూడా పాడవదండి. అంతేకాని ఇప్పుడు నేను వేసినట్టుగా నిమ్మరసం వేసేస్తే పచ్చడి త్వరగా పాడైపోద్ది. నెక్స్ట్ ఇప్పుడు ఇది ముక్క పచ్చడి కాబట్టి నేను ఆయిల్లో ఫ్రై చేశానని చెప్పాను కదా, అదే కాయల పట్లాన్ని పడితే ఆయిల్లో కూడా ఫ్రై చేయమండి. నార్మల్గా నాటులు పెట్టేసి ఆవకాయ పచ్చడిలాగే పట్టేసుకుంటున్నాము. ఇంతకు ముందు అయితే అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసేవాళ్ళం.
అప్పుడైతే నెలకే మెత్తగా అయిపోయేదండి. సంవత్సరం వరకు అసలు ఉండేది కాదు. ఆ కాయకున్న ఇక్కను వదిలేసేది గుంజంతా కూడాని, టేస్ట్ మారిపోయేది. అందుకే ఇంకా కాయలు అయితే నాట్లు పెట్టి పెట్టుకుంటే సంవత్సరం అయినా కూడా పచ్చడి గట్టిగానే ఉంటుందండి, భలే ఉంటుంది. సో ముక్క పచ్చడి కాబట్టి కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేశాను. ఇంకా మార్నింగ్ అయితే బట్టలు వేసాం కదా మేడపైన, అన్ని బట్టలు నేను ఒకదాన్ని తీసుకువెళ్ళలేననేసి మా అబ్బాయిని అయితే హెల్ప్ చేస్తాడని తీసుకువచ్చాను. వాడు పైకి వచ్చి బట్టలు తీసిన తర్వాత అక్కడ మబ్బులు చూసారు కదా, మేఘాలు డిఫరెంట్గా ఉన్నాయనేసి వీడియో అయితే షూట్ చేశాడండి. నేను కూడా వాడికి అలా వీడియో షూట్ చేస్తే మా పక్క అపార్ట్మెంట్లో పిల్లలు ఆ నీళ్ళ ట్యాంక్ ఎక్కి కూర్చుని ఏయో కబుర్లు చెప్పుకుంటున్నారు. నేను వీడియో షూట్ చేస్తుంటే హాయ్ చెప్తే నాకు వాళ్ళ ముగ్గురు కూడా
హాయ్ చెప్తున్నారండి. ఇంకా సర్లే అనేసి ఒకసారి అలా రౌండ్ వేస్తుంటే ఇటుపక్క అపార్ట్మెంట్లో ఒక బాబు అయితే నీళ్ళ ట్యాంక్ ఎక్కేశాడండి వాడు కూడాని. సో ఇటుపక్క ముగ్గురు పిల్లలు పెద్ద వయసు వాళ్ళే కాబట్టి వాళ్ళని చూస్తే నాకేం అనిపించలేదు, కానీ ఈ చిన్న బాబుని చూస్తే చాలా భయమేసిందండి. వాడికి తోడు ఇంకొక ఇద్దరు ఉన్నారు. వాడికి పైకి బాల్ గిరేస్తుంటే వాడు పట్టుకుని మళ్ళీ కిందకి వేస్తున్నాడండి. ఆ బాల్ పట్టుకోబోయి వాడు కిందకి ఎక్కడ పడిపోతాడని మా అబ్బాయికి నాకు చాలా భయమేసింది. మేము ఇక్కడ నుండి పిలుస్తున్నాము, పిలిచినప్పటికీ కూడా వాళ్ళు మా మాట వినటం లేదు. సో అలాగే ఆడుకుంటున్నారండి. నేను అలా వీడియో షూట్ చేశాను. ఇటు పక్క ఒక ఆమె బట్టలు ఆరేస్తుంది, ఆమె కూడా పిల్లల్ని పట్టించుకోవటం లేదు. పోనీ మేము ఇక్కడి నుంచి పిలుస్తుంటే అసలు వినిపించుకోవటం లేదండి. ఇంకా అలా చూసి చూసి మాకైతే టెన్షన్ వచ్చేసింది. ఇంకా మా అబ్బాయి నేను వెళ్ళిపోదాం నడు కిందకి, అలా చూసి మనం టెన్షన్ పడతామంటే వాళ్ళు బాగానే ఆడుకుంటున్నారులే జాయిగా దిగేస్తారు అన్నట్టుగా మేము కిందకైతే వచ్చేసామండి. ఇంక కిందకు వచ్చేసి బట్టలన్నీ కూడా మా అబ్బాయి అయితే హెల్ప్ చేశాడు. ఇద్దరం కలిపి బట్టలన్నీ మడత పెట్టేసి సర్ది పెట్టేశాము. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 8:30 అయ్యిందండి. ఇప్పుడైతే రెడీ అయ్యాను. సో ఈ టైంలో ఎక్కడికి అనుకుంటున్నారా? ఎక్కడికి బయటికి షికార్లు కాదులేండి, ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకుందాం కదా అనేసి డీమార్ట్కి వెళ్దామని రెడీ అయ్యాను. అలాగే ఇక్కడ వచ్చేసి కళ్ళజోడు ఎక్కువ పెట్టుకోవటం వల్ల ఈ ముక్కు దగ్గర రెండు సైడ్న కూడా చూసారు కదా, బ్లాక్ మచ్చల్లా అయితే పడిపోయాయి ఆ కళ్ళజోడుకున్నవి నొక్కేయటం వల్ల. సో ఆ విధంగా అయితే పడిపోయాయండి.
అది ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా చూస్తే ఏం తెలియటం లేదు, కానీ ఇక్కడ వీడియోలో అయితే తెలుస్తుంది. అంటే నేను ఫ్రంట్ కెమెరా మాట్లాడుతున్నాను కదా, నాకు కనిపిస్తుంది క్లారిటీగా. సో అదే మీకు అక్కడ చెప్తున్నాను. కళ్ళజోడు పెట్టుకోకుండా ఈ వీడియో ఎడిటింగ్ ఇలాంటివి చేస్తుంటేనేమో తలనొప్పి చాలా ఎక్కువగా వస్తుందండి. అలానే ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటేనేమో ఇక్కడ ముక్కు దగ్గర నొక్కేసినట్టుగా, అది నొక్కినప్పుడు కూడా తెలియటం లేదు, తర్వాత ఇంక ఇలా మచ్చపడిపోతుంది. మా వాళ్ళైతే అరిచేస్తున్నారు ఇప్పుడు వీడియో ఏంటి అన్నట్టుగా. సో ఇంకా డీమార్ట్కి వెళ్ళిన తర్వాత ఫుల్ వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఏదో ఒకటి రెండు షార్ట్ వీడియోస్ అయితే షూట్ చేశాను. అవి షార్ట్స్ కింద అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా నైట్ వచ్చిన తర్వాత వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా డీమార్ట్ నుంచి ఏమేమి తీసుకొచ్చాను అన్నది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చిన్న వీడియో క్లిప్పింగ్ షూట్ చేశానండి. ఇంకైనా డీమార్ట్ నుంచి ఏం తెచ్చుకుంటాం, ఉప్పులు, పప్పులు, షాంపూలు, సర్పులు ఇవే కదా. సో ఉప్పులు, షాంపూలు, సర్పులు తెచ్చుకోవడం కరెక్టే, కానీ పప్పులు అయితే తెచ్చుకోమండి. పప్పులు ఎప్పుడు కూడా సంవత్సరానికి సరిపడగా వేయించుకుంటాం కదా, అందువల్ల ఇంకా పప్పులు తెచ్చుకునే పని ఉండదు. కానీ అప్పుడప్పుడు డీమార్ట్లో పెసలు అయితే తీసుకుంటాను, అవే చాలా రోజులు వస్తూ ఉంటాయండి. ఈసారి ఇంకా పెసలు కూడా తెచ్చుకోలేదు, అమ్మ అయితే ఇచ్చేసింది. పెసరట్లు వేసుకోవడానికి పెసలు అయితేనే ఎక్కువ బాగుంటాయి కదా అనేసి పెసలు అయితే తీసుకుంటూ ఉంటాము. సో అలాగే షాంపూ ప్యాకెట్స్ ఇలాంటివి ఉండవు కదా, ఇవైతే మా ఈ చివరి షాప్ దగ్గర తీసుకున్నామండి. వస్తూ వస్తూని షాంపూ డబ్బాలు ఉంటాయి తప్ప ప్యాకెట్స్ ఉండవు కదా. Next biryani masala, biscuits packets, bread, అలా ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కూడా తెచ్చానండి. అంత క్లారిటీగా వీడియో ఏం షూట్ చేయలేదు, ఒక చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. సో ఇక్కడ నార్మల్గా మాట్లాడేసినప్పటికీ కూడా ఫ్యాన్ అయితే ఆన్ చేసేసి ఉందండి, అందుకే ఇందాక కూడా మ్యూట్ చేసేసాను మొత్తం అంతా కూడాని. మాట్లాడినప్పుడేమో నేనేం పట్టించుకోకుండా మాట్లాడుతూ వెళ్ళిపోతాను. ఫ్యాన్ ఆన్లో ఉండటం వల్ల చాలా ఓవర్ అయితే వచ్చేస్తుందండి, అందుకే మ్యూట్ చేయవలసి వచ్చింది, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది.
చూసారు కదండి ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం.